శంషాబాద్ మండల కేంద్రంలో రేపు జరగబోయే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోను విజయవంతం చేయాలని పాడి పరిశ్రమల చైర్మన్ జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పిలుపునిచ్చారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షో కోసం చేస్తున్న ఏర్పాట్లను ఆయన అనుచరులతో కలిసి పరిశీలించారు. చేవెళ్ల కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గెలుపు కోసం నేడు చేపడుతున్న రోడ్ షోలో పాల్గొననున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఘనంగా స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేశారు. రోడ్ షోను విజయవంతం చేయాలని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ కార్యకర్తలను పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు జిల్లాపల్లి నరేందర్, శంషాబాద్ కాంగ్రెస్ కౌన్సిలర్ సంజయ్ యాదవ్, మండల అధ్యక్షుడు గడ్డం శేఖర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఏడు గంటలకు రోడ్ షో కార్నర్ మీటింగ్ ఉంది. మా సీఎం గారు రేవంత్ అన్న గారు శంషాబాద్ మున్సిపాలిటీకి రావడం జరుగుతుంది. సుమారుగా పదివేల జనాభాతో మోబిలైజేషన్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన శంషాబాద్ మున్సిపాలిటీ రాజేంద్రనగర్ కాన్స్టిట్యున్సీ విజయ పథకంగా నడిపించాలని, ఎంపీ రంజిత్ రెడ్డిని గెలిపించాలని ఎక్కువ ఓట్లు వేసి ప్రజల ప్రచారంలో భాగంగా వీరికి రావడం జరుగుతుంది. మన రాజేంద్రనగర్ కాన్స్టిట్యున్సీలో ఇప్పటిదాకా కూడా సీఎం గారు ఈ ఎన్నికల ప్రచారం రాలే. మొదటిసారిగా మన రాజేంద్రనగర్ నియోజకవర్గంలో శంషాబాద్ మున్సిపాలిటీకి రావడం జరుగుతుంది. ఘనంగా స్వాగతం, కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఘనంగా స్వాగతం పలుకుతారు. ఈ రేపు జరగబోయే మీటింగ్ విజయవంతం చేస్తాము, రంజిత్ రెడ్డి గారిని గెలిపిస్తామని తెలియపరుస్తాం.
అంటే మీకు ఆ,
లేరు కాంగ్రెస్కు ఎవ్వరు లేరు, బీజేపీ లేదు, బీఆర్ఎస్ లేదు, ఇంకే పార్టీ లేదు.
ఆ.
మాకు మేమే ప్రత్యేక మేము మినిమం లక్షతో స్టార్ట్ అవుతుంది మాది మెజార్టీ, లక్ష ఓట్లతో స్టార్ట్ మా మెజార్టీ.
అంటే ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
మీరు అనుకున్నంత ఈ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి వేసినా, బీజేపీ వాళ్ళు ఇంకో దానికి వేసుకున్నా విజయం వాళ్ళది కాదు. కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది, విజయ డంక మోగిస్తుంది.
Thank you.